భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. అమ్మ మార్గానికి స్వాగతం. శ్రీ శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున ఆంజనేయ స్వామి సాయిబాబా వార్ల దేవస్థానం, రాజధాని స్కూల్ పక్కన, గోశాల, నిజాంపేట్, హైదరాబాద్. ఇది రథసప్తమి రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు మార్నింగే గుడికి వచ్చాం కదా, ఆ రోజు సూర్యగ్రహానికి పూజ చేసినటువంటి వీడియో మీకు చూపించాను. ఈరోజు మిగతాదంతా కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనందరి జీవితాలు, ప్రతి ఒక్కరి జీవితాలు కూడా ఉరుకులు పరుగులు, బిజీ బిజీ లైఫ్. పొద్దున్న లేస్తే పరిగెత్తాలి, ఆఫీసులకి పరిగెత్తటాలు, బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్, స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్కూలు, ఎడ్యుకేషను, కాలేజ్, ఎవ్రీథింగ్. చిన్న పిల్లోడి దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఎంత స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటున్నాయి అంటే లైఫ్ అనేది ఒక్క క్షణం కూడా తీరిక అనేది లేకుండా, ఒక్క క్షణం కూడా అసలు మనశ్శాంతి అనేది ఇంత పోని ఇంత పరుగులు తీసి జీవితాన్ని మనం ఇంత పరిగెత్తించినా కూడా ఏమైనా మనశ్శాంతి ఉంటుందా అంటే అది కూడా ఉండట్లేదన్నమాట. అలాంటి జీవన విధానాన్ని మనం ఇప్పుడు జీవిస్తున్నాం. సో అలాంటి జీవితంలో నుంచి బయటికి రావాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజు వీకెండ్స్లో కానీ, మనకు హాలిడేస్ ఉన్నప్పుడు కానీ ఇలా ప్రశాంతంగా దేవాలయానికి వస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ కాలంలో మనందరిలో ఉండే ఒక పెద్ద సమస్య ఏంటంటే అతిగా ఆలోచించటం. అయితే ఈ అతిగా ఆలోచించటాన్ని ఎట్లా మనం తగ్గించుకోవాలి? మన మనసు అనేది ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుంది కదా, దానికి అంటే మనసుకి మనం సమయాన్ని ఇవ్వకూడదన్నమాట ఆలోచించటానికి. చెడు విషయాల గురించి ఆలోచనలు మన మైండ్లో రాకుండా ఉండాలంటే మనల్ని మనం మంచి మంచి పనుల్లో ఎంగేజ్ చేసుకోవాలి. మన ఆలయ ధర్మకర్త గారు చంద్రమౌళి గారు, మా వారు, మా శ్రీవారు ప్రతిరోజు శివయ్యకి పంచామృతాలతో అభిషేకం చేస్తారనమాట. ఆయన నిత్య పూజా విధానం ఇది. మీకు ఒకటి చెప్తానండి, మన మనసుకి ఏది ఇస్తే అదే ఆలోచిస్తుంది. మనం మంచినిస్తే మంచి, చెడునిస్తే చెడు. అందుకనే మంచి గురించి మనం మంచిని వినాలి, మంచి మాట్లాడాలి, మంచి గురించి ఆలోచించాలి, మంచి వాళ్ళతో స్నేహం చేయాలి. అలాంటప్పుడు ఆటోమేటిక్గా మన మైండ్లో కూడా మంచి ఆలోచనలే వస్తాయి. ఓవర్ థింకింగ్ అనేది ఉండదు. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే మనసుని జయించాలి అంటే ఒక ఆధ్యాత్మిక సాధన అనేది ప్రతి మనిషికి ముఖ్యమండి. ప్రతి మనిషి జీవితంలో అది కంపల్సరీ ఉండాల్సిన ఒక లక్షణం.
పొద్దున్నే మన శివయ్య దర్శనం, మన శివయ్యకి అభిషేకం, ఇవన్నీ చూస్తుంటే ఆటోమేటిక్గా మనకి పాజిటివ్ థాట్స్ అనేవి వస్తాయి. చూడండి, మీకు ఈ వీడియో చూసి చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే వచ్చి మీరు కూర్చొని ఒక భావన అనేది మనల్ని ఎంత మార్పు తెప్పిస్తుందో అర్థమవుతుందన్నమాట. మీరు కూర్చొని ఈ వీడియో చూసి స్వామివారికి మీరు కూడా శివయ్యకి అభిషేకం చేస్తున్నట్టుగా భావన చేయండి. మీ మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో అది మీరు కనుక అలా చేస్తే మీకు అనుభవంలోకి వస్తుందన్నమాట. అది
శ్రీ మల్లికార్జున మహాస్వామినే నమః. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కవితాక్షేణాయ చ కవర్ధనే చ పులస్తే చ లభ్యాయ చ లభ్యాయ చ కూర్మ్యాయ చ సూర్మ్యాయ చ వర్ణాయ చ వర్ణసిద్ధాయ చ నమో పగ్రమాణాయ చ విఘ్నవే చ జీవసే ఇమాగుం రుద్రాయ తవసే కవర్ధనే క్షేత్రలక్షణం భవేత్. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ అర్పణం విశాఖై బిల్వపత్రైశ్చ అచ్చిద్రై కోమలేషు why తవ పూజాం కరిష్యామి. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమాయ నమః. ఓం శివిష్టాయ నమః. ఓం వికానాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. పుష్పాలికాని సమర్పయామి. శ్రీ మల్లికార్జున
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
అనంతరం ఆచమనం సమర్పయామి. నైవేద్యం ఇక్కడ కర్పూరం ఉంటుంది. బాలికాని సమర్పయామి. నైవేద్యాన్ని శ్రీ మల్లికార్జున స్వామిని నమః. భూర్భువస్వః భూర్భువస్వః తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అవసరార్థం నారికేలఫల శర్కర మహాఫల నైవేద్యాన్ని సమర్పయామి.
మన ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం అయిపోయింది. పూజా కార్యక్రమం అయితే చాలా ప్రశాంతంగా హాయిగా జరిగిందండి. మీ అందరికీ కూడా స్వామివారిని అభిషేకించినట్టుగా భావన చేసుకోండి. అందరూ కూడా మీరు కూడా అభిషేకం చేసినటువంటి అనుభూతిని పొందుతారు. స్వామివారి యొక్క అనుగ్రహం మీకు కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా మేము పూజ అయిపోయిన తర్వాత బాబావారి దర్శనం కోసమని అక్కడ అర్చన చేయించుకుందామని వెళ్తున్నాం అనమాట. బాబా గుడికి వెళ్తున్నాం.
బాబా దగ్గరికి కూడా వచ్చామండి. బాబా దగ్గర కూడా నమస్కారం చేసుకొని, అర్చన చేయించుకొని, బాబాకి నమస్కారం చేసుకొని, తండ్రి అందరూ బాగుండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, అందరూ పాజిటివ్ థాట్స్తో ఉండాలి, నెగిటివ్ ఆలోచనల్ని నెగిటివ్ మైండ్లోంచి బయటకు వచ్చేయాలి, అంతా బాగుండాలి, సర్వజనో సుఖినో భవంతు అని కోరుకొని ఇంకా బయలుదేరామండి. నెక్స్ట్ ఇంకా వచ్చాము. ఇక్కడ మన గుడి దగ్గర అంకులను, తర్వాత మూర్తి గారు, సాంబశివమూర్తి గారు అక్కడ మొక్కలు పెట్టారు. మా వారు వీళ్ళంతా, పూజారి గారు వీళ్ళంతా మొక్కలు పెడుతుంటారనమాట. మా వారు, అంకుల్, తర్వాత ఆ సాంబశివమూర్తి గారు వీళ్ళంతా మొక్కలు పెట్టారు. టమాటా మొక్కలు పెట్టారు. అవి కొంచెం కొంచెంగా వచ్చాయి, పూర్తిగా రాలేదు. దానికి నీళ్ళు పోస్తున్నారు అనమాట. మా వారు షటైర్లు వేస్తున్నారు. ఫిబ్రవరి 14, సారీ 24కి బాబా యానివర్సరీ ఉంది, థర్డ్ యానివర్సరీ. అప్పటికి భోజనాలకి ఆ టమాటాలంట వాటితో వండాలని చెప్తున్నారనమాట. అన్ని కాయలు వచ్చేది ఎప్పుడు, మేము చేసేది ఎప్పుడు? సో మన ప్రయత్నంగా మనం నీళ్లు పోస్తూ వాటిని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. ఇవాళకి వీడియో ఎంతనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.